భూ సంస్కరణల మీద, ధరణి మీద ఈ సభలో చర్చించటానికి మీరు అవకాశం ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ప్రధానంగా
వన్ మినిట్.
ఓకే
మంత్రి గారు,
Thanks అధ్యక్ష. ఇది మరి ఉర్దూ మీడియంకి సంబంధించినటువంటి government junior colleges, self finance కాలేజెస్కి సంబంధించినటువంటి ఇష్యూ అధ్యక్ష. దాదాపు 69 మంది మరి సెల్ఫ్ ఫైనాన్స్ అంటే అక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ వాళ్ళందరూ కూడా కలెక్ట్ చేసి లెక్చరర్స్గా పనిచేసినటువంటి ఇష్యూ అధ్యక్ష ఇది. సో ఇప్పుడు గవర్నమెంట్ ఏంటంటే రెగ్యులర్ పోస్ట్ శాంక్షన్ చేయడం జరిగింది. ఆ విధంగా మా నర్సాపూర్ నియోజకవర్గంలో కూడా మరి ఒక లెక్చరర్స్ పనిచేస్తూ ఉన్నారు. సో వారికి ఏంటంటే సెల్ఫ్ ఫైనాన్స్ కాలేజెస్లో ఉన్నటువంటి వారికి రెగ్యులర్ పోస్ట్లో మరి గెస్ట్ లెక్చరర్స్గా అపాయింట్ చేయమని చెప్పేసి గవర్నమెంట్ ఇంతకుముందు ఆర్డర్ చేయడం జరిగింది. అది ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో పెండింగ్ ఉంది కాబట్టి, ఎందుకంటే గత 20-25 సంవత్సరాల నుంచి కేవలం మరి 10,000 రూపాయలు 15,000 రూపాయలతో పనిచేసినటువంటి వారి యొక్క సమస్యను మరి మీ ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా ఉన్నాను. ఈ పిటిషన్ పరిశీలించి వారికి ఇమీడియట్గా రెగ్యులర్ పోస్ట్లో గెస్ట్ పోస్ట్గా మరి నియమించాలని చెప్పేసి మీ ద్వారా కోరుతా పిటిషన్ పంపిస్తాను అధ్యక్ష. Thank you.
మంత్రి గారు ప్లీజ్.
అధ్యక్ష, ఈ సమస్య
మినిస్టర్ గారిని మళ్ళీ మళ్ళీ
నాకో
మహిళల పట్ల గౌరవంతో.
ఈరోజు అధికారంలో ఉన్న అధికార పార్టీకో, అటుపక్క ప్రతిపక్షంలో ఉన్న ప్రతిపక్ష.